ఎలా ఉందన్న ఓజీ?
అన్న ఏం అడుగుతున్నావు అన్న, నిజంగా యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ పిచ్చెక్కిపోయింది నాకు సినిమా అయితే. నిజంగా ఇది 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 నేను అన్న నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇది అనిపించింది. ఎందుకంటే చాలా రోజుల గ్యాప్ తర్వాత ఈ రేంజ్ సినిమా వచ్చింది. నిజంగా ఆ స్టైల్స్ కానీ ఆ లుక్స్ కానీ అబ్బాబ్బాబ్బా, real gangster, they call him O G. బా మామూలు లేదన్న. నాకైతే మాత్రం యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా రక్తం ఉడికిపోయి రోమలు లెక్కపడిచిన ఈ సినిమా అయితే మాత్రం మామూలు లేదు. సూపర్ అంటే సూపర్ ఉంది. నిజంగా ఇలాంటి విజువల్స్, ఇలాంటి ఫైట్స్, ఇలాంటి సీన్స్ నిజంగా పవన్ కళ్యాణ్ అన్నకు వచ్చి ఎన్ని రోజులు అయిందో ఇలాంటి సినిమా పడి అనిపించింది. నిజంగా ఇలాంటి సినిమాలు మళ్ళీ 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 వస్తే మాలాంటి ఫ్యాన్స్కి అదే పండగ అనిపించింది అన్న. నిజంగా అయితే నాకైతే మాత్రం ఆ విజువల్స్ కళ్ళ నుంచి ఆ పవన్ కళ్యాణ్ అన్న వస్తుంటే నడుచుకుంటూ వస్తుంటే ఆ స్టైల్స్ కానీ అసలు నాకు మైండ్ నుంచి అయితే మాత్రం పోవట్లేదు. ఆ రేంజ్లో అనిపించింది నాకైతే. చాలా బాగా నచ్చింది అన్న.
గబ్బర్ సింగ్ తర్వాత ఆ రేంజ్లో ఉందా మళ్ళీ?
అసలు దానికి మించిపోయింది అన్న, నిజం చెప్తున్నా. అదే ఒక రేంజ్ సినిమా అయితే దానికి మించిపోయి వంద రెట్లు ఇంకా ఎక్కువ అనిపించింది నాకు. ఆ లుక్స్ నాకైతే మాత్రం మస్తు నచ్చినాయి అన్న. ఆ లుక్స్ అయితే మాత్రం ఆ గెటప్, ఆ స్టైల్, అలాంటి లుక్లు చూసి చాలా రోజులు అనిపించింది నాకైతే.
అన్న ఫైట్ సీన్స్ ఎలా అనిపిస్తున్నాయి బ్రో?
పోలీస్ స్టేషన్ ఫైట్ ఎలా అనిపించింది?
ఎర్రగా తీసింది, ఎర్రగా తీసిన ఫైట్స్ అయితే మాత్రం మామూలు లేవు, దుమ్ము దులిపేశాడు అసలు. నిజంగా పిచ్చి అన్న, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. మామూలుగా లేదు సినిమా అయితే మాత్రం సూపర్ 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 ఉంది.
లాస్ట్ ఫైట్ ఎలా అనిపించింది బ్రో?
ఒక్క ఫైట్ కదన్న, సినిమా ఇంటర్వెల్ బ్యాంగ్లో కానీ లాస్ట్ క్లైమాక్స్లో కానీ నిజంగా మామూలుగా అన్న ఎర్రగా ఎర్ర ఎర్రగా స్టైల్తో కొట్టాడు అన్న. ఒక రజనీకాంత్ స్టైల్స్ అంటే ఒకప్పుడు రజనీకాంత్, ఒకప్పుడు కదా ఇప్పుడు వరకు రజనీకాంత్. కానీ ఈ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది అసలు ఎక్కడ తక్కువ అయ్యాడు మా అన్న నాకు వీళ్ళకంటే అనిపించింది అన్న. ఆ రేంజ్లో స్టైల్స్కి స్టైల్స్, స్టిల్స్కి స్టిల్స్, బాబా బాబా ఫైట్స్కి ఫైట్స్, బా నాకైతే మాత్రం పిచ్చి లేచిపోయింది.
అంటే
యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేనైతే మాత్రం ఫుల్ ఖుషి అయిపోతున్నాను. మళ్ళీ ఖచ్చితంగా ఇంకో పది సార్లు సినిమా చూడాలనిపించింది నాకైతే.
జ
బాగా చూపించారు డైరెక్టర్ గారు. పవన్ కళ్యాణ్ సార్, మిమ్మల్ని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి మీ యాక్టింగ్. ఒకప్పుడు
పవన్ అన్న ఎంట్రీకి థియేటర్లో రెస్పాన్స్ ఎలా ఉంది?
ఎంట్రీ వచ్చినప్పుడు కూతలు, పేపర్లు, దుమ్ము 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 లేచిపోయింది.
ఆ.
దడదడలు ఆడిచ్చాడు థియేటర్ ని ఒక్కొక్కడు. అబ్బో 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 ఏంటి ఎంట్రీ పవన్ కళ్యాణ్ సార్ ఏంటి
అమ్మాయిలు చొక్కాలు చింపుకున్నారా?
నువ్వు అడగదు.
ఇప్పుడు మొన్న హరిహర వీరమల్లు,
ఏ నువ్వు ఏ అడుగు, నువ్వు
ఆ,
ఇప్పుడు ఓజీ
ఎప్పుడు క్వశ్చన్లు అడుగు నువ్వు.
ఆ,
అంతకు మించి తీశారు ఓజీ.
ఆ,
ఓజీలో ఉన్న ఫైట్స్ కానీ సీన్స్ కానీ అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్ని చాలా బాగున్నాయి.
అన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
హీరోయిన్ ఈ మన పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక సముద్రం ఉంటుంది కదా, అందులో దీపాలు వెలిగించడం చూసినావా చెరువులో, ఆ సీన్ మాత్రం గూస్ బంప్స్ అన్న.
అమ్మాయిల గురించి అడుగు, అమ్మాయిల గురించి, అమ్మాయిలు ఎలా ఎంజాయ్ చేసారు అడుగు. అమ్మాయిలు ఎలా ఎంజాయ్ అమ్మాయిలు ఎలా ఎంజాయ్ చేసారు అడుగు.
సాంగ్స్ అన్ని చాలా బాగున్నాయి. బెస్ట్ మూవీ ఓజీ, మీరు మాత్రం మిస్ కావద్దు ఓజీ
ఆ,
బ్రో బ్రో అమ్మాయిలు ఎలా ఎంజాయ్ చేశారు బ్రో?
మూవీ. అమ్మాయిలు అయితే కూతలు
ఆ.
అసలు పవన్ స్టార్ బాబులకే బాబు మా పవన్ బాబు. ఏంటి యాక్టింగ్ ఏంటి అసలు. ఇంకా పవన్ స్టార్ అంటే ఏంటి, మన డిప్యూటీ సీఎం.